మన రేణిగుంట సబ్ రిజిస్టర్ వారి ఆఫీస్ నందు అటెండర్గా పనిచేస్తున్న తిరుమలేషు రేణిగుంట సబ్ రిజిస్టర్ వారి ఆఫీస్కు వచ్చుచున్న కక్షిదారులతో అసభ్యంగా ప్రవర్తించుచు గట్టిగా అరుస్తూ దస్తావేజు లేఖర్లను బ్రోకర్లు అని మరియు దళారులు అని గట్టిగా ఆఫీసులో అరుస్తూ కక్షిదారులను భయపెడుతున్నాడు. దస్తావేజు లేఖర్లు దస్తావేజులు వ్రాయటలో అనేక ఇబ్బందులు పెడుతున్నాడు. సబ్ రిజిస్టర్ ఆఫీసులోకి దస్తావేజు లేఖర్లను రాయకూడదు అని బెదిరిస్తున్నాడు. ఇదే విధంగా డ్యూటీ చేరినప్పటి నుంచి పలుమార్లు ఆఫీసులో రచ్చలు చేస్తున్నాడు. ప్రతిరోజు సబ్ రిజిస్టర్ వారి ఆఫీసులో ఉన్న ఉద్యోగస్తులను వారి విధులను చేయనీయకుండా ఆటంకం చేయుచున్నాడు. దస్తావేజు లేఖర్లను ఏదైనా సందేహంలో వచ్చినప్పుడు సబ్ రిజిస్టర్ వారితో మాట్లాడినప్పుడు అటెండర్ అయిన తిరుమలేషు ఫోటోలు తీస్తూ మీరు లంచాలు తీసుకుంటున్నారని దస్తావేజు లేఖర్లపై నిందలు వేసి ఆఫీసు సిబ్బంది కూడా నానా ఆరోపణలు చేస్తూ బెదిరిస్తున్నాడు. కావున కామాంధులు వారు దయ ఉంచి అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకొనవలసిందిగా కోరుతున్నారు.
అతని పేరు వచ్చి తిరుమలేసు. ఇదివరలో తిరుపతిలో కూడా చేశాడు అతను జాబ్, పలుమార్లు పోయి వచ్చాడు కూడా. అలాంటి వ్యక్తి ప్రజలకి అనుకూలంగా ఉండకుండా, ఒక రైటర్లకి అనుసంధానం మంచిగా ఉండకుండా ఇక్కడ ప్రతిరోజు ఆయనది వచ్చిన పదిన్నర నుంచి సాయంత్రం ఆరున్నర వరకు అతని దగ్గర ఒక చెడ్డ అలవాటు ఉంది. ఎలాంటి అలవాటు అంటే అతని దగ్గర డబ్బు పిచ్చి. అతనికి డబ్బు పిచ్చి అందరికీ ఉంటుంది. ప్రతి ఆఫీసులో పనిచేసే అటెండర్లకు ఉంటాయి, ప్రతి ఒక్కరు ఏ ఆఫీసులోనూ ఉంటారు, ఏదో ఇస్తారు తీసుకుంటూ పోతుంటారు, సహజం అది. కానీ ఇలా ఈ ఈ పిచ్చోడు అట అలాంటి కాదు. ఎవరైతే పార్టీలు వస్తారో వాళ్ళ దగ్గరికి లక్షల్లో మాట్లాడుకుంటాడు. అది ఎవరు తెలియకుండా ఫోన్ పేలు చేసుకోడు, బయట పెద్ద తీసుకుంటాడు. అది అందరూ తెలిసిన విషయం. చెప్తే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తాడు, వాడెట్ట వీడెట్టని. మా రైటర్లను కూడా లోపలికి వస్తే నువ్వు ఎవరు అంటాడు, నీకేం సంబంధం అంటాడు, నువ్వు ఎందుకు వస్తావు లోపలికి అంటాడు. ఇతను చేసే దందాలు బయటపడతాయన్న ఆలోచనతో అతను నేను ఒక దళితుణ్ణి, ఎస్సీ కులానికి చెందిన వాడిని, నన్ను మీరేమి నన్ను ఏం చేయలేరు, మీ ఎంతోమంది సబ్మిషన్లు చూశాను, ఎంతోమంది రైటర్లను చూశాను, నన్ను ఏం పీకలేరు.
ఇదివరలో ఒక సబ్ సస్పెండ్ చేశాడు.
ఇదే విధంగా ఇతను రోజు రోజుకి ఒక తనలో ఒక కోపాన్ని పెంచుకుంటున్నాడు ఆఫీసులో. ఇలాంటి వ్యక్తి ఒక ఆఫీసులో ఉంటే ప్రజలకి ఇబ్బందే, వచ్చే కస్టమర్లకి ఇబ్బందే. తన పని తను చేయడు, పది మంది పని నేనే చేస్తానన్న లెవెల్లో మాట్లాడతాడు అందరినీ. అదేనంటే కులపిచ్చి, నేను ఎస్సీ క్యాండిడేట్, నన్ను ఎవరు ఏం చేయలేరు, రండి సవాల్, మీరు రండి చూద్దాం. ఇప్పుడు ప్రతి ఒక్కడు కులపిచ్చి పెట్టుకొని డబ్బు సంపాదించిన అవసరం లేదు. తనకు అంటే ఉద్యోగం ఉంది, గవర్నమెంట్ ఉద్యోగం, వాళ్ళ ఆయన సంపాదించిన ఉద్యోగమే, ఇతను సంపాదించిన కాదు అది. ఇతను వచ్చినాక చిన్న పూరు గుడిసెలు ఉన్నవాడు ఈరోజు అంచెలంచెలుగా ఒక సబ్ రిజిస్టర్ కూడా ఉంది అంత టాలెంట్. ఇతను తిరుచానూరు అయితేమి, దామునూరు అయితేమి, తిరుపతిలో అయితేమి, కొంచెం పల్లెల్లో చాలా ప్లాట్లు సంపాదించేసాడు. ఒక అటెండర్ అనేవాడు ఇంత సంపాదిస్తాను మేము కూడా ఆలోచించలా.
బెంగళూరు కూడా.
ఇతన్ని కూడా కొంచెం ఆలోచించాలి విషయం.
Sub register బృందం కూడా చెప్తున్నాను, ఇతను పనిచేసిన ఆఫీసులో కూడా ఇతను ఎంత సంపాదించానో కూడా ఒక ఈయన మీద ఒక కమిటీ వేస్తే బాగుండనిపిస్తున్నాడు. ఎందుకంటే ఇలా దుష్ప్రచారం చేయకూడదు, ఇలా బెదిరించకూడదు ఆ వచ్చిన ఆఫీసులు అందరినీ. ఇక్కడ సబ్ రిజిస్టర్ని తిరగబడి మాట్లాడతాడు, ఉన్న స్టాఫ్ని మాట్లాడతాడు, ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళ వచ్చే వాళ్ళని మాట్లాడతాడు, ఇక్కడ రైటర్లు మాట్లాడతాడు, నువ్వుడు నువ్వెంత నీకేమి అంటాడు.
వచ్చే కస్టమర్లకి
ఎందుకంటే అతను ఏమంటే ఏది మాట్లాడి చెల్లిపోతుంది. ఏమంటే నేను క్యాస్ట్, నేను దళితుడిని. ఈ దళితుడు అనేది ఈ వ్యవహారం కట్టిపెట్టిన ఆయన బాబు నీకు చెల్లవు. ఈ దళితుడు అంటే నీ ఇంటి వరకే, నీ కులం వరకే ఉంటుంది. ఇలా సమాజంలో వచ్చి నేను దళితుడిని, నా మీద ఇవి చేస్తారనే మాట తప్పు. ఇప్పుడు నీకైనా నాకైనా నేను కూడా అదే దళితుడిని. మరి నేను ఎక్కడ ఈ రకం చేయలేదే, నేను ఈ విధంగా ఎక్కడ మాట్లాడలేదే, మరి నువ్వు ఎందుకు ఆ మాట్లాడతావు? ఒక సబ్ రిజిస్టర్ మమ్మల్ని అడుగుతున్నావు, నువ్వే అడుగుతున్నావు కదా.
ఆయనే చెప్పాడు, ఇప్పుడు చెప్పాడు,
ఆయన చెప్తాడు, ఆయన అట్లే చెప్తారు మీకు. ఆయన చెప్పిందే మీరు కమ్మగా ఉంటుంది, మేము చెప్పేది ఇదిగా ఉంటుంది.
వచ్చే వాళ్ళకి లంచాలు లేదండి, ఇచ్చాను అంటున్నారు.
ఎందుకంటే మేము పబ్లిక్ కోసం కష్టపడేవాళ్ళం కదా, మేము పబ్లిక్ ఇబ్బంది పడలా.
వేసేయమని చెప్పండి, లోపల వేసేయమని చెప్పండి.
దందాలు వసూలు చేస్తూ ప్రతిరోజు ఇదే కంప్లైంట్ అతని మీద వచ్చిన వ్యక్తులు కూడా కంప్లైంట్ చేస్తూనే ఉన్నారు ఉన్నారు చాలా మంది ఉన్నారు.
ఎవరైనా ఇచ్చిన వ్యక్తులు ఉన్నారు,
ఇది వరలో కూడా సబ్ రిజిస్టర్ మీద కంప్లీట్ అయింది. రేణిగుంట రేణిగుంట పోలీస్ స్టేషన్ కూడా కంప్లీట్ జరిగింది అతని మీద.
ఆయన ఒక ప్రైవేట్ వ్యక్తిని పెట్టుకున్నారు, ఆ కలెక్షన్స్ మా మేము పోవట్లేదు అంటున్నారు. అడిగితే
ఆయన అంటే అదే చెప్పుకుంటాడు కావాలని. ఆ ఆయన ప్రతి ఒక్కటి ఏం చెప్తాడంటే ఏదో ఒకటి మాఫీ చేస్తాడు. ఎందుకంటే నేను దళితుడు కాబట్టి నాకు ఏదైనా ఎవరు నాకు సపోర్ట్ చేస్తారు.
మీ పైన ఎందుకు ఫైర్ అవుతారు? మీరు ఎందుకు ఫైర్ అవుతారు? మీ డబ్బులు లేదు.
మాకు డబ్బులు ఏమి కాదు, మా పిల్లకాయలు రావద్దని తోసిలాడినాడు. మా ఆయన ఆయన ఎవరు మమ్మల్ని రావడానికి చెప్పడానికి కారణం, మేమేమైనా తప్పు చేస్తే సబ్ రిజిస్టర్ తప్ప మమ్మల్ని బయట తోయాల, సబ్ రిజిస్టర్ మమ్మల్ని తోయాల.
లోపల రాకూడదు. ఎవరన్నా అటెండర్ కదా, ఆయన అటెండర్ కదా, ఆయన అటెండర్ కదా, ఆయన అన్నా
ఎవరు అటెండరే కదా మమ్మల్ని తోస్తున్నది. సబ్ రిజిస్టర్ మమ్మల్ని ఏమనలేదు కదా.
ఆయన
సబ్ రిజిస్టర్ వల్ల మాకు సమస్య లేదు, ఆయన మమ్మల్ని ఏమనలేదు.
నేను చెప్పేది నేను చెప్పేది నీకు అర్థమవుతాం లేదు.
చెప్పండి.
సబ్మిషన్ మీకు లాలూచి ఉండొచ్చేమో, ఆయన అటెండర్ ఆయన అడిగిపో కదా అంటున్నాడు, తప్పే.
ఆ ఆలోచనలు నువ్వు నీకు లేదనే కదా నీ బాధపడుతున్నావు. మాకు లోపల ఇమ్మని నువ్వే కదా మమ్మల్ని క్వశ్చన్ వేసి పార్టీలు క్వశ్చన్ వేస్తున్నావు,
మీరు పార్టీలతో డైరెక్ట్గా మీరే
పార్టీ
పార్టీలు క్వశ్చన్ వేస్తున్నావు నువ్వు.
ఏమొస్తుంది,
మాకు ఇయ్యండి మాకు ఇయ్యండి వసూలు చేయమని నువ్వే చెప్తున్నావు.
అదే
మీరే
మేము ఆ పని చేయలేకే కదా నీతో మేము రత్తేసుకోవడమా? నేను అడిగిన దానికే కదా మమ్మల్ని కులం పెట్టుకుని అడ్డుపడి మమ్మల్ని ఇది చేస్తున్నావు.
కులం సమస్య కదా, కులం
అదే ఆడ మెయిన్ అతను. అతని సబ్జెక్ట్ ఏమంటే కులమే సబ్జెక్టు. అతనికి డబ్బు సంపాదించిన కులం.
డాక్యుమెంట్ రైటర్ రూపేష్ మాట్లాడుతున్నాను. రిజిస్ట్రార్స్లో ఈ తిరుమలేశ్ వల్ల మాకు చాలా సమస్యలు వస్తున్నాయి. ఇతను ఇతని డాక్యుమెంట్లు పరిశీలించి ఇతని ఎంత ఇస్తున్నారు, ఏమి మమ్మల్ని డిమాండ్ చేస్తున్నాడు, మేము అది నీకు సంబంధం లేని విషయము, సబ్ రిజిస్ట్రార్ విషయం, సబ్ రిజిస్ట్రార్తో మాట్లాడతాము అని పార్టీలు పోతుంటే ఇతను ఏం డబ్బు ఇవ్వద్దండి, మేము ఇవ్వద్దండి, రాసిన వాళ్ళకి ఇవ్వద్దండి, స్టాంపులకి ఏమి ఇవ్వద్దండి అనేసి మమ్మల్ని కించపరుస్తున్నాడు. కించపరిచేలాగా మాట్లాడుతున్నాడు. దానికి మేము ఇది పద్ధతి కాదని మేము మాట్లాడితే మా మీద తిరగబడి దౌర్జన్యం చేస్తున్నాడు.
ప్లస్ రైటర్లుగా
మమ్మల్ని లోపలికి రాకూడదు అనేసి మమ్మల్ని ఇద్దంటున్నారు.
బెదిరిస్తున్నారు.
అది
రైటర్ లైసెన్స్ ఉందా? రైటర్ లైసెన్స్ ఉన్నదా?
రైటర్కి లైసెన్స్ లేదు, రైటర్ని లోపలికి రావద్దనే అధికారం ఎవరికి లేదు. అది కోర్టు ఆర్డర్ కూడా ఉన్నది.
ఉండాలి.
అది సబ్ అతను సబ్ రిజిస్ట్రార్ ఏం అడగడం లేదు, అటెండర్ ఎందుకు అడుగుతున్నాడో అర్థం కావడం లేదు.
అట్లా అట్లా కాదన్నా, నువ్వు ఇప్పుడు నువ్వు సర్వీస్తో మాట్లాడుకుంటే సర్వీస్ మాట్లాడుతారు, ఓకే లేదని చెప్పలేదు. ఆయన అధికారం లేదు, మీరు ఎలా అలాగ ఎట్లా దొరుకుతారు?
అంటే రిజిస్టర్ ఆఫీస్లో ఒక ఒక రిజిస్టర్ ఆఫీస్లో పై అధికారి ఒక రిజిస్టర్ ఆఫీస్లో పై అధికారి ఉన్నారా లేరా?
రైటర్లు లోపలికి పోవచ్చు అనేది కోర్టు ఆర్డర్ ఉంది.
ఒక రిజిస్టర్ ఆఫీస్లో పై
ఎంఆర్ఓ పోవాలనుకున్నా, ఒక ఎంఆర్ఓ పోవాలనుకున్నా.
పై అధికారి ఉన్నారు కదా.
ఏం చేస్తాము సార్ మనం మనం ఏం చేస్తాము?
మీ మిమ్మల్ని అడగరా లోపల?
మమ్మల్ని ఎవరిని అడగరు, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు వస్తారు. ఏం చేయం మీరు అని అంటారు. మా అమ్మాయికే దాడికి వస్తా అంటే ఈరోజు చూడలేరా, మీరే చూసారు కదా ఎంతమంది వచ్చారు. ఈరోజు ఆఫీసులో నేను విధులకు వచ్చాను, నా పని నేను చేసుకుంటా ఉన్నాను, డాక్యుమెంట్లు రెడీ చేసుకుంటారు, వీళ్ళందరూ లోపల పోయి వస్తా అన్నారు. పార్టీ అన్న ఆఫీసులో ఎవరికి రూపాయి డబ్బులు ఇవ్వద్దండి, లంచాలు గించాలు ఎవరికి ఇచ్చే పని లేదు, మీరు చలానా కట్టేశారు, గవర్నమెంట్ కట్టాల్సింది కట్టేశారు, మీరు అన్ని రైట్గా మీరు చేసుకొని పోతున్నారు, చేసుకోండి, ఎవరికి డబ్బు ఇవ్వదని అన్నాడు. అంతలాగా ఆయన వచ్చి అతను డబ్బు అడుగుతున్నాడు. సబ్ రిజిస్ట్రార్ మూడు వేల రూపాయలు, నలభై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు, లక్ష రూపాయలు వీళ్ళు వసూలు చేసేది.
డాక్యుమెంట్ ఎంత? డాక్యుమెంట్
మూడు వందల రూపాయలు రైటింగ్ ఫీజు తీస్తే ముప్పై వేలు నలభై వేలు తీస్తారు, పదివేలు పదిహేను వేలు తీస్తారు. ఎంత మోసము.
రూపాయలు అయితే ముప్పై వేలు నలభై వేలు
పబ్లిక్ వచ్చి సులువుగా పని చేసుకోమని చూడాలా, పబ్లిక్ సులువుగా చేసుకోవాలి.
వసూలు చేస్తున్నారని ఆరోపించారు.
కౌంటర్ కాడ పోతే చలానా వేసి కట్టేస్తే ఆఫీసర్లే టైప్ చేసి ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం తీసుకురావాలి. ఈ దళాన్ని అరికట్టాలి. కూర్చో, ఇప్పుడు మీ తాత ఇస్తాడా, మీ నాయన ఇస్తాడా? ఎవడు వీడు ఎవడండి నన్ను దబ్బడికి? ఒక దళారి, ఒక దళారి అవతారం ఎత్తుకొని ఏంది ఒక డాక్యుమెంట్ రాస్తే మూడు వేల మూడు వేల బీటెక్ చదివిన పిల్లకాయలు ముప్పై వేలకు నలభై వేలకు బెంగళూరు, కర్ణాటకలో, ఎక్కడంటే ఆడ హైదరాబాద్లో, దేశం కానీ దేశంలో పనిచేస్తున్నారు. వీళ్ళు నాలుగు డాక్యుమెంట్లు రాసుకునేసి వీళ్ళు రోజుకి నలభై వేలు యాభై వేలు సంపాదించుకునేసి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళని రానికుండా అరికట్టాలి గవర్నమెంట్, వీళ్ళని రానికుండా అరికట్టాలి గవర్నమెంట్.
గవర్నమెంట్ అరికట్టిందని చెప్తున్నావు కదా
అరికట్టింది మేము, నేను ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను అరికట్టాను, నేను డబ్బులు ఇవ్వద్దని చెప్పి దానికి కదా నా మీద దాడికి వచ్చారు.
ప్రభుత్వ నిబంధనలు పాటించండి చెప్పారు మీరు.
మా ప్రొడక్షన్ మాకు ఉండాలా, మా ప్రొడక్షన్ ఉండాలా?
బెదిరించి కులం అడ్డం పెట్టుకుంటా ఉన్నారని
మీ స్టాఫ్ ఏం మీకు
నేను
చెప్తున్నారు.
సపోర్ట్ చేయలేదనా?
ఎవరికి చెప్పలేదు బెదరు, కులం గురించి నేను ఎవరిని ప్రస్తావించలా. నన్ను ఏదైనా అంటే నేను ఏదన్నా చెప్పగలుగుతానే కానీ నేను అనందు కూడా నేను చెప్పను. కాకపోతే వాస్తవ పరిస్థితి ఏమంటే, నేను నిజంగా చెప్పాలంటే నేను ఒక దళితున్నే, నేను దళితున్నే, ఒక క్యాడర్ చిన్నదని, వీడేం చేస్తారులే వీళ్ళందరూ అధికారులు కొమ్ములు కాసి నా మీద దాడి చేసి నన్ను ఏదో రకంగా పంపించాలని ఆ అధికారి వీళ్ళని ఉపయోగిస్తున్నాడు. వాళ్ళు ఏం వాళ్ళ పాటికి వాళ్ళు పని చేసుకుంటున్నారు. నా మాది నేను ఒకటే ఈ మాది అడుగుతున్నాను, వాళ్ళ పాటికి వాళ్ళు పని చేసుకుంటున్నారు.
అన్నా మీ అన్నా మీ విధులు ఏమిటి అసలు?
నా విధులు డాక్యుమెంట్లు భద్రపరచడం, రికార్డులకు ఊరు పోకుండా చూసుకోవడము, సబ్ రిజిస్ట్రార్ చెప్పిన పని నేను చేసుకోవడము, రికార్డ్స్ కానీ డాక్యుమెంట్లు కానీ భద్రపరిచి పబ్లిక్ డాక్యుమెంట్ పబ్లిక్ డాక్యుమెంట్లు ఇస్తే దాన్ని భద్రపరిచి సీల్ వేసి సంతకాలు చేసి ఈ సీళ్ళు నకళ్ళు సీసీలు అన్నీ వాళ్ళకి వచ్చిన వాళ్ళకంతా సీల్ వేయించే బాధ్యత నాది.
మీరు కాకుండా ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
ప్రైవేట్ వ్యక్తులు కూడా ఉన్నారు.
మరి మరి నువ్వు ఎందుకు చెప్తున్నావు ఈ మరి అందరికీ డబ్బులు ఇవ్వద్దండి డబ్బులు ఇవ్వద్దండి అనేసి? మీ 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 విధులు మీరు నిర్వహించకుండా వీళ్ళందరికీ ఎందుకు చెప్తున్నావు?
అవును, అంటే లా ఆఫీసులో లంచాలు లంచాలు తీసుకుంటున్నారని అభియోగాలు ఉన్నాయి. గతంలో కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మా పైకి వచ్చినారు. ఇవన్నీ జరుగుతున్నాయి కదా, అందుకని మీరు డబ్బులు ఇవ్వద్దని నేను హానెస్ట్ చేసుకుని నేను నా నా విధులు నేను చేసుకుంటాను.
లేదు, అప్పుడు కూడా ఇదే చెప్పాను. అప్పుడు కూడా సేమ్ ఇదే మాట చెప్పాను. ప్రశ్నించిన దానికే సార్ నన్ను ఈ విధంగా దాడి చేస్తారు.